హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. మనం చేసే తప్పులకు మన కర్మఫలాలు ఖచ్చితంగా ఎదురవుతాయి. అవి ఎలా అనుభవిస్తామో ఒకసారి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడే అసలైన గీతా నిజం చెప్పాడు, అదేంటో చూద్దాం. కాకుండా వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాసేపు రిలాక్స్గా కళ్ళు మూసుకొని ఈ వీడియోనైతే వినండి. ప్రతి మనిషి జీవితంలో ఒక ప్రశ్న, నేను ఎందుకు ఇలా అనుభవిస్తున్నాను? జీవితంలో సుఖం వచ్చినప్పుడు నేను ఎంత అదృష్టవంతుణ్ణి అని అనుకుంటాం. కానీ దుఃఖం వచ్చినప్పుడు ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని అనుకుంటాం. అయితే ఈ ప్రశ్నకు జవాబు పూర్వం కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు చెప్పారు. ఇది ఒక మాట కాదు, శాశ్వత సత్యం, కర్మసూత్రమని. అయితే ఈ ప్రశ్నను మొదట అర్జునుడే కృష్ణుడికి అడిగాడు. కృష్ణ, ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇంత రక్తపాతం ఎందుకు? నన్ను ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఉంచావు? అప్పుడు కృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ ఒక మాట చెప్పారు. అర్జున, నువ్వు చేసే కర్మ నీ భవితవ్యాన్ని రాస్తుంది అని. మరి కృష్ణుడు గీతలో స్పష్టంగా చెప్పారు, కర్మణ్యవాధికరిస్తే అంటే నీవు చేయాల్సింది కర్మ, ఫలితాలు అవి సహజంగానే వస్తాయి. అంటే కర్మ అంటే నువ్వు చేసే ప్రతి చర్య, మాట, ఆలోచన, ప్రవర్తన అన్నీ కర్మలే. అయితే జీవితంలో రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి ప్రేయస్సు, ఇష్టం, తక్షణ సుఖం. అయితే శ్రేయస్సు, ధర్మం, దీర్ఘకాల ఫలితం. అంటే ప్రేయస్సు చూసేవాడు వెంటనే సుఖపడతాడు, కానీ శ్రేయస్సు చూసేవాడు నిజమైన ఎదుగుదల పొందుతాడు. అంటే అర్జునుడులాగే నేడు మనము అదే ప్రశ్న అడుగుతాము, తప్పు చేసిన వారికి ఎందుకు అంత మంచే జరుగుతుంది అని. కృష్ణుడు చెప్పిన సత్యం, కర్మఫలం వెంటనే రావడం కాదు, కాలం వచ్చినప్పుడు అదే వస్తుంది. అంటే పుష్పం పూయడంలాగే, పండు పండడంలాగే కర్మఫలం తప్పకుండా వస్తుంది. ఇక్కడ కృష్ణుడు చెప్పిన మాటల ప్రకారం ఒక చెట్టుకు కాయ కాసిన వెంటనే పండు అవ్వదు. ఈరోజు కాయ అయితే అది పండవ్వడానికి కొంత సమయం పడుతుంది. అలాగే మనం చేసిన తప్పులకు ఈరోజు మనం తప్పులు చేసాం, మనకేం అవ్వలేదనుకుంటే తప్పు. ఎందుకంటే దాని కర్మఫలం సమయం వచ్చినప్పుడు అదే తీసుకుంటుంది. అయితే గీతా ప్రకారం మంచి కర్మ వేడి గాలి లాంటిది, నువ్వు చూడకపోయినా అది నిన్ను పైకి తీసుకుపోతుంది. చెడు కర్మ బొగ్గు లాంటిది, తోలి వేలు గుమ్మరమనదు, కానీ కాలంతో పగ మంట ఏదో ఒకరోజు బయటపడుతుంది. ఇది శాపం కాదు, దేవుడి శిక్ష కాదు, నీ చర్యలకు కలిగే న్యాయం మాత్రమే. అయితే కృష్ణుడు చెప్పాడు, ప్రతి బాధ, ప్రతి ఆనందం కారణం నీ కర్మే.
కానీ ఇది గత జన్మమా లేదా ఈ జన్మమా, అది సమీరంలా ఎక్కడ మొదలైందో చెప్పలేం. కానీ అది వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. కర్మ ఫలితం ఖచ్చితమే, కానీ కర్మ మార్చే శక్తి కూడా నీకే ఉంది. కృష్ణుడు చెప్పారు, ఒక మంచి నిర్ణయం 100 చెడు ఫలితాలను తగ్గిస్తుంది. ఒక మంచి ఆలోచన నీ భవిష్యత్తును మారుస్తుంది. దేవుడు శిక్షించడు, అయితే దేవుడు ఎక్కడ సహాయం చేస్తాడు? మన కర్మ ఫలితాలను ఎదుర్కొనే బలం ఇస్తాడు. మనకు సరైన దిశని చూపిస్తాడు. మనలో ధైర్యాన్ని నింపుతాడు. ఇవే గీతా సూత్రాలు. అయితే గుర్తుంచుకో, నీ చేతుల్లో పని దేవుని చేతుల్లో ఫలం. నువ్వు న్యాయం చేయి, సత్యం నడువు, మంచి చేయి, అప్పుడు నీ కర్మ స్వయంగా నీ జీవితాన్ని వెలిగిస్తుంది. ఇది కృష్ణుడు అసలైన గీతా సత్యం. జై శ్రీకృష్ణ అని తప్పకుండా అందరూ కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.